Nandamuri Balakrishna O T T rights O T T rights అంటే so Akhanda two movie O T T rights ఇప్పుడు కళ్ళు చెదిరిపోయే విధంగా ఉన్నాయి అంటున్నారు. సో బాలకృష్ణ గారు అంటేనే నిజంగా అన్స్టాపబుల్ కదా. సో OTT rights ఎలా ఉండి ఒకసారి డిస్కస్ చేసేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. హలో అండి.
నమస్తే జకీర్.
ఎస్ సార్, బాలకృష్ణ గారు ఈ మధ్య రికార్డులు సృష్టిస్తున్నారనే చెప్పాలి. సో ఇప్పుడు akhanda 2 ఓటీటీ ఏంటి సార్ అసలు ఇది?
అఖండ ఓటీటీకి అమ్ముడు పోయినది కూడా ఒక సెన్సేషన్, ఒక ప్రభంజనం. ఏంటంటే ఎంత ప్రభంజనం అంటే బాలయ్య గారు ఏది చేసినా ప్రభంజనమే. మీరు అబ్జర్వ్ చేయండి, నాకు తెలిసి కరోనా తర్వాత నుంచి బాలయ్య గారు ఏ సినిమా తీసినా లేదంటే ఎక్కడికి వెళ్ళినా ఇంక ఇదే వినిపిస్తుంది అనమాట, జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య నినాదాలతో. దట్టు ఇప్పుడు రిలీజ్ అవబోయే సినిమా akhanda 2 క్యాప్షన్ తాండవం. అఖండనే భయంకరమైన తాండవం ఆడేసింది. ఇప్పుడు akhanda 2 తాండవం అంటే అంటే నిజంగా ఆ కాంబినేషన్కి ఆ క్రేజ్. బోయపాటి బాలయ్య, ఇప్పుడు బీబీ అని అంటున్నారు కదా, బో బోయపాటి బాలయ్య ఫస్ట్ ఏంటి సింహ బ్లాక్ బాస్టర్, తర్వాత Boyapati Balayya legend super duper hit మరో బ్లాక్ బాస్టర్, తర్వాత కరోనా టైంలో ఇంకా ఎవరూ థియేటర్స్కి రావట్లేదు అనే పరిస్థితిలో అఖండ రిలీజ్ అయింది.
ఎస్
నాకు తెలిసి ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై రెండు ఇరవై ఒకటి డిసెంబర్లో ఇప్పుడు రిలీజ్ అయినట్టుంది. ఇంకా ఎంత Boyapati Balayya three combination three B B three అది ఇంకా ఏ స్థాయిలో అంటే నిజంగా బాక్సులు బద్దలైపోతాయి అనే దానికి ఎగ్జాంపుల్గా తమన్ కొట్టిన మ్యూజిక్కి యుఎస్లో ఒక థియేటర్లో నిజంగా బాక్సులు బద్దలాడిపోయాయి.
ఎస్
మొన్న బాలయ్య గారికి పద్మభూషణ్ ఇచ్చినప్పుడు కూడా ఆయనకి సన్మానంగా కుటుంబ సభ్యులందరూ గట్టి కుదురైనప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి భువనేశ్వరి గారు ఒక చలోక్తి విసిరారు. ఏంటంటే ఎస్ తమననాలా ఎంత తమననాలా అని అడిగారు ఆవిడ. ఎంత తమన్ ఏంటంటే సారీ నందమూరి తమన్ కదా, అంటే నందమూరి సినిమాలకి తమన్ మ్యూజిక్ ఇచ్చినట్టుగా ఇంకెవరికి ఇవ్వలేరు. అంటే ఈవెన్ తమన్ కూడా ఏం చెప్పాడంటే, నాకు నిజంగా నా చిన్నతనంలో నా తండ్రి చనిపోతే ఒక బాలయ్య గారిలో నేను ఒక ఫాదర్ని చూసుకున్నాను, ఎప్పుడు కనబడిన ఫస్ట్ ఏమా దాని ఒక నన్ను ఒక చిన్నపిల్లల్ని చూసినట్టు చూస్తారు బాలయ్య గారు, ఇప్పటికి నన్ను తిన్నావా ఉన్నావా ఏంటి హెల్త్ అది బాగానే ఉందా అమ్మ బాగుండారు అని పలకరిస్తారు. నాకెందుకు మరి బాలయ్య గారి సినిమా అంటే నాకు ఆ ఫోన్ కాల్ వచ్చేస్తే అలా కొట్టేస్తానని కూడా చెప్పాడు ఆయన. సో అట్లా ఇప్పుడు akhanda 2 తాండవం మరలా బోయపాటి కాంబినేషన్లో Boyapati Balayya fourth movie.
ఎస్
Already just ఒక సిక్స్ సెకండ్స్ నైన్ సెకండ్స్ గ్లింప్సే బ్లాక్ బాస్టర్ అయిపోయింది. ఏది ఒక సోలం పట్టుకొని ఆయన ఎట్లాగా అఘోరి పాత్రలో వస్తుంటే మొత్తం కట్ అయిపోయి తిరుగుతూ ఉంటారు. సో అంటే బాలయ్యకే చెందింది అది. ఇప్పుడు రజనీకాంత్ గారు కూడా అదే చెప్పారు, తొడకొట్టాలన్నా సుమోలు గాలిలోకి ఎగరాలన్నా అదొక్క మే హీరోల్లో ఇండియన్ స్క్రీన్లో ఏ హీరో చేసినా ఆడియన్స్ యాక్సెప్ట్ చేయరు ఒక్క బాలయ్య తప్ప అన్నట్టుగా. సో అటువంటి బాలయ్య గారి సినిమా అనేసరికి, అందులో బోయపాటి కాంబినేషన్లో సినిమా అనేసరికి ఒక హైప్ వచ్చేసింది.
Yes
hype వస్తే ఆబ్వియస్లీ ఇప్పుడు సినిమాలు ఇవన్నీ కూడా దేనికి మార్కెట్ చేసుకోవడానికే కదా. మార్కెట్ నెట్ఫ్లిక్స్ వాడు, పైగా నెట్ఫ్లిక్స్ వాడు ఇప్పుడు చూడండి, చాలా వరకు ఇంటర్నెట్ కంపెనీలో కూడా ప్లాట్ఫామ్లు అన్నీ ఓటీటీ ఛానల్స్ అన్ని ఇస్తున్నాయి. బట్ Netflix ఇవ్వాలంటే మాత్రం ఒక మోస్ట్ ఒక ప్యాకేజ్ దాటిని కట్టే వాళ్ళకి మాత్రం నెట్ఫ్లిక్స్ ఇస్తున్నారు.
yes
అలాగే నెట్ఫ్లిక్స్కి అంత క్రేజ్ ఉంది ఓటీటీ ప్లాట్ఫామ్ మీద. సో అటువంటి నెట్ఫ్లిక్స్ ఈరోజు ఎగబడి బాలయ్య గారి సినిమా సుమారుగా తొంభై కోట్ల వరకు చెల్లించడానికి సిద్ధపడిందంట. తొంభై కోట్లు. దానికి ఒక ప్రివ్యూ లేదు, రివ్యూ లేదు, దాని స్టోరీ ఎంతవరకు తెలుసుకుందో తెలియదు. అటువంటి నెట్ఫ్లిక్స్ కైవసం చేసుకుందంటే బాలయ్య గారి రే ఇమేజ్ ఏంటి, రేంజ్ ఏంటి, బోయపాటి గారి కాంబినేషన్ ఏంటి.
yes
that రీసెంట్గా నెట్ఫ్లిక్స్ మణిరత్నం అండ్ కమల్ హాసన్ గారు కాంబినేషన్లో థక్ల థక్ ఆఫ్ లైఫ్ ఏదో వచ్చింది చూసారా, ఆ సినిమాకి వన్ ట్వంటీ క్రోర్స్ ఎంతో ఇచ్చిందట ముందు నెట్ఫ్లిక్స్ వాళ్ళు.
yes sir
తీరా సినిమా తుస్సు అనిపించేసరికి తిరిగి మాకు హండ్రెడ్ క్రోర్స్ ఇస్తారా, సినిమా రిలీజ్ ఆపేయాలన్నట్టు తిరిగి రివర్స్ కేసు వేశారంట. అంత దారుణంగా ఉంది సినిమా. సో అట్లాంటి అనుభవాలు ఎదురైనప్పటికీ నెట్ఫ్లిక్స్ తొంభై కోట్లతో ముందుకు వస్తుందని అంటే because of జై బాలయ్య.
yes
ఎందుకు మీరు మీరు అన్నట్టు ఈ ఈ మధ్యకాలంలో ఆఫ్టర్ కరోనా మీరు చూస్తే బాలయ్య గారు ప్రతి సినిమా బ్లాక్ బాస్టర్. ఆయన ఏ ప్రోగ్రామ్ చేసినా బ్లాక్ బాస్టర్, ఆయన ఏ షో చేసినా బ్లాక్ బాస్టర్. ఇప్పుడు అన్స్టాపబుల్ ఉంది. అన్స్టాపబుల్ ప్రోగ్రాము భారతదేశ చరిత్రలోనే భారతదేశంలో ఉండే ఓటీటీ ప్లాట్ఫామ్స్ అన్నిట్లోకి హయ్యెస్ట్ వేవర్షిప్ వచ్చిన టాక్ షో అంట.
yes అవును బాలయ్య
ఆ క్రెడిట్ మళ్ళీ బాలయ్య గారికి. ఎక్కడ పబ్లో, ఎక్కడ ఇది విదేశాల్లో కూడా పబ్లో పన్నెండు తర్వాత కంపల్సరిగా జై బాలయ్య అని ఎవడో ఒకడు అరుస్తాడంట అందులో. ఆ తర్వాత ఆ పార్టీ ఎంజాయ్మెంట్ మూడు ఒక రేంజ్లోకి వెళ్తుంది. ఈవెన్ ఆయన నిజంగా లైఫ్ ఒక తెరిచిన పుస్తకంలాగా అయిపోయింది. OTT platform, unstoppable లాంటి ప్రోగ్రామ్స్ వచ్చిన తర్వాత ఆయన ప్రజలకు చేరువుగా హిందూపురం నియోజకవర్గం ఎమ్మెల్యే వరుసగా మూడోసారి గెలవడం తర్వాత బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి చైర్మన్గా వ్యవహరిస్తూ ఫండ్స్ మొబిలైజ్ చేసి దాన్ని డెవలప్ చేసి అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళి రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పెట్టి పేషెంట్తో పాటు వాళ్ళ కోసం పడిగాపులు పడే వాళ్ళ గార్డియన్స్ లేదా సపోర్టర్స్, అసిస్టెంట్స్ ఉంటారు, వాళ్ళ కోసం ఒక సెపరేట్గా ఒక అసిస్టెంట్ రూమ్స్ అని కట్టి ఎంత ఎక్కడైనా మాకు బసవతారకంకి ఇలాగా ఫండ్స్ మొబిలైజ్ కావాలి, బాలయ్య గారు మీరు ప్రోగ్రామ్ చేయించండి, దాని ద్వారా మీకు ఫండ్ ఫర్ ఎగ్జాంపుల్ పది రూపాయల ఫండ్ మొబ అయితే మేము దానికి వంద రూపాయలు ఇస్తాం అంటే బాలయ్య గారు చెప్తే ఎవరు ప్రోగ్రామ్ చేయని వాళ్ళు ఎవరు చెప్పండి?
yes sir
ఏ సింగర్, ఏ దర్శకుడు, ఏ నృత్య దర్శకుడు, ఎవరైనా సరే, ఏ మ్యూజిక్ ఎవరైనా సరే, that is Balayya. అంటే ఆయన కూడా అలాగే రెస్పాండ్ అవుతాడు. ఏ సామాన్యుడికి ఎవరికి అనారోగ్యం ఉంది బాగాలేదు అని అన్నా కూడా చెప్పండి నేనే బాలకృష్ణ మాట్లాడుతున్నాను, that is Balayya. అది ఎట్లా ఎలా వస్తుంది చెప్పండి? ద అందుకు అంత ఒబీడియన్స్గా అంత ఇప్పటికీ అంటే ఒక దివంగత ముఖ్యమంత్రి, ఒక ఒకప్పటి సూపర్ స్టార్ అన్నగారు నందమూరి తారక రామారావు గారు, స్వర్గీయ నందరు నందమూరి తారక రామారావు గారి తనయుడు, ఈయన ఒక సూపర్ స్టార్, ఒక ప్రజాప్రతినిధి, ఈయన బావగారు స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈయన అల్లుడు ఒక రాష్ట్రానికి మంత్రి.
Yes. Yes.
అంటే చూడండి ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయి.
Yes.
ఎన్ని ఉన్నా కూడా మనిషి ఎలా ఉంటాడు? సాదా ఎవరు సాధారణంగా మామూలు క్యాజువల్గా ఉంటాడు, ఏదో భారీ బిల్డప్లు అందరితో చిన్న కుర్రోళ్ళ నుంచి నిన్న లేదు మొన్న వచ్చిన విశ్వక్సేను, టీజే టిల్లు లాంటి హీరోల నుంచి కూడా పెద్ద సూపర్ స్టార్లు కూడా అందరితోనూ కలివిడిగా చనువుగా ఉంటాడు.
Yes.
That is Balayya. So అటువంటి బాలయ్యకి నిజంగా మొన్న గిన్నిస్ రికార్డు కూడా ఎక్కినట్టున్నారు కదా, యాభై ఏళ్ళ ప్రస్థానం కంటిన్యూ హీరోగా చేయడం అనేది. అన్నీ అంటే ఒక ఎన్నో ఏళ్ళు కష్టపడితే ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు. పైగా నెపోకిడ్ ఆయన, ఏమాత్రం తేడా చేసినా ఎన్టీఆర్ గారు అనేస్తారు లేదా? అండ్ అఫ్ కోర్స్ మహానటుడు ఎన్టీఆర్ గారు అంత గొప్ప నటులు కాకపోయినా ఆయన ఎప్పుడు అది అంటాడు, నాకు ఖాళీ దొరికితే ఆ నాన్నగారి సినిమాలు చూస్తాడంట. అంతే ఎన్టీఆర్ గారి సినిమాలు. ఈవెన్ సెట్స్లో కూడా బాలయ్య గారు ఒకవేళ ఫ్రీగా ఉంటే అందరూ పెద్ద పెద్ద హీరోలు ఏం చేస్తారు, క్యారవాన్లో కూర్చొని పెద్ద బిల్డప్ ఇస్తారు ఏసీ అని, ఈయన అలాగే పక్కనే ఉంటాడంట, దర్శకుడు పక్కనే కూర్చుంటాడు. ఎవరైనా చే బాలయ్య గారి పక్క సినిమా కథ చేయడానికి భయపడితే అక్కడికి వెళ్ళి భుజం తట్టి లేదు ఏం కాదు సింపుల్ చేయమ్మా చేయమని చెప్తాడంట. సో అట్లాంటి బాలయ్య గారికి కాంబినేషన్లో బోయపాటి గారు తగిలితే బోయపాటి గారు కూడా బాలయ్యలో ఉండే సత్తాన్ని బయటకు తీస్తున్నాడు ఆయన. బోయపాటి గారు అంటేనే మామూలుగా ఉండే సినిమాని ఈ మాత్రం హైప్లో చేస్తాడు ఆయన.
Yes.
దానికి బాలయ్య ఎనర్జీ యాడ్ అయితే ఏమవుద్ది, బాక్సులు బద్దలైపోతాయి.
Yes sir.
So ఇప్పుడు మళ్ళీ బాక్సులు బద్దలు అవ్వడానికి రెడీగా ఉంది, సిద్ధంగా ఉంది. సో అదే ఇప్పుడు బోయపాటి బీబీ ఫోర్ కాబట్టి నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఈ బ్యాక్గ్రౌండ్ అంతా ఎంక్వైరీ చేశారు కాబట్టి తొంభై కోట్ల వరకు ఇస్తామని ముందుకొచ్చారు. అది దాంట్లో ఆశ్చర్యపోవాల్సింది ఏమీ లేదు అది.
ఓకే okay okay sir, thank you.
Thank you.